Bigg Boss హౌస్లో లెవెన్త్ వీక్ నామినేషన్ ప్రాసెస్ పూర్తయిపోయిన తర్వాత ఇక్కడ దివ్య తనుజల మధ్యన అదే విధంగా ఆర్గ్యూ జరుగుతూనే ఉంటుంది. ఇక తనుజ ఈ విధంగా ప్రవర్తిస్తుంది నాతో అంటూ ఇక దివ్య అయితే రీజన్స్ చెప్తూ ఉంటుంది భరణితో. సరే వదిలేసే అవన్నీ ఎందుకు ఇంకా మైండ్లో పెట్టుకుంటావు అంటూ భరణి అయితే కొట్టిపడేస్తాడు. మరోవైపు తనుజ మాత్రం ఇక్కడ కళ్యాణ్ని కూర్చోబెట్టి ఎమోషనల్ అవుతుంది. అసలు నాకు అర్థం కావట్లేదు దివ్య ప్రాబ్లం ఏంటి అనేది. భరణి గారితో బాగుంటుంటే తనకి నచ్చట్లేదని నేను భరణి గారితో దూరంగా ఉన్నా. ఇవన్నీ జరుగుతున్నాయని భరణితో నేను దూరంగా ఉంటే భరణి ఏమో నన్ను చూసి బాధపడిపోతున్నాడు, నేను తనతో బాగుండట్లేదని. ఇలా ఎటు నుండి చూసినా నాకే బాధ అవుతుంది. ఇక్కడ బాగా క్లోజ్గా ఉంటే దివ్య ఫీల్ అవుతుంది, మరొక వైపు మాట్లాడకపోతే భరణి గారు ఫీల్ అవుతున్నారు. అసలు నేనేం చేశాను? ఫ్లోలో మొన్న ఎప్పుడో నాన్న అన్నానంట, ఆ విషయానికి కూడా తను ఫీల్ అయిపోతూ ఉంది. ఇక అలానే మొన్న నామినేషన్ల తర్వాత నేను క్యాప్టెన్ అయ్యాను. ఆ క్యాప్టెన్సీ అయినప్పుడు నేను భరణి గారి దగ్గరికి నేను వెళ్ళి హగ్ చేసుకున్నా, ఆ విషయానికి కూడా ఫీల్ అయిపోతుంది. అసలు నేనేమనుకోవాలో నాకేమీ అర్థం కావట్లే, దాని ప్రాబ్లం ఏంటో కూడా నాకు తెలియడం లేదు. ఇవన్నీ ఆలోచిస్తుంటే చాలా డిస్టర్బ్ అవుతున్నాను. తిరిగి మళ్ళీ నన్నే బ్యాడ్ అంటున్నారు, నా వల్ల గేమ్ పాడవుతుంది అంటున్నారు అంటూ కళ్యాణ్కి చెప్తూ ఉంటుంది. కళ్యాణ్ అయితే ఒకటే మాట అంటాడు, నువ్వు ఇంకా ఉన్నది మూడు వారాలు మాత్రమే, నువ్వు ఎంత బాగుంటావో దాన్ని బట్టే నీ ఆట డిసైడ్ అవుతుంది. ఇక్కడ ఉన్న హౌస్ మేట్స్ కోసం నువ్వు ఆలోచించి నీ ఆట పాడు చేసుకోకు తనుజ. నీకోసం స్టాండ్ తీసుకున్న వాళ్ళ కోసం మాత్రమే నువ్వు స్టాండ్ తీసుకో, పెద్దగా పట్టించుకోకపోతే ఏది పెద్దదిగా అనిపించదు తనుజ అంటూ మంచి సలహాలు ఇస్తూ తనుజ బ్రెయిన్ అయితే వాష్ చేస్తున్నాడు.